అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu runamafi కింద 100000 రూపాయలను ఆ తేదీ నుంచి కూడా జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు rythu runamafi అనే అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చింది. ఇక అసెంబ్లీలో ఖచ్చితంగా ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే ఉంటుందని రైతులందరూ కూడా ఎదురు చూడడం జరిగింది. కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా రైతు రుణమాఫీకి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే విడుదల చేయలేదండి. ఇక రైతులకు మరొక పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేసింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకం అనమాట. ఎవరైతే పంటలు వేసి ఆ రైతులు వారి యొక్క పంటలు అనేది నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు ఖచ్చితంగా ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి ఎకరానికి వారు వేసినటువంటి పంటను బట్టి వారు నష్టపోయినటువంటి మొత్తాన్ని వారికి జమ చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రైతులకు rythu runamafi అంశం అయితే తెరపైకి తీసుకొచ్చింది. ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటు కూడా rythu runamafi కింద డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా రైతులకు మరొకసారి రెండు పథకాల డబ్బులు అయితే జమ అవుతాయండి. వీడియోను ముందుగా చూస్తున్న వారు వెంటనే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇదే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.